మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే మహాభారతం గురించి తెలుసుకుందాం రండిలో పదకొండవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ ఎవరు subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఎనభై ఒకటవ ప్రశ్న, ఇంద్రుని రథం అధిరోహించడానికి dharmaraju ఎందుకు ఇష్టపడలేదు? సమాధానం, నలుగురు సోదరులు భార్య ద్రౌపది మధ్య దారిలోనే మరణించారు. dharmaraju వెంట విశ్వాసంతో చివరిదాకా అనుసరించింది ఒక sunakam మాత్రమే. ఆ కుక్క పట్ల అభిమానంతో తనతో పాటు కుక్కను కూడా రథాన్ని ఎక్కిస్తేనే తాను రథాన్ని ఎక్కుతానని, లేకపోతే తనకు రథము స్వర్గంలోక ప్రవేశం కూడా అక్కర్లేదన్నాడు dharmaraju. ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది అనేది ఎంత వాస్తవమో, dharmaraju ధర్మాన్ని ఎలా కాపాడాడు అన్నదానికి మరొకసారి తన యొక్క నిదర్శనం ఇది. ఎందుకంటే సొంత అన్నదమ్ములు భార్య మరణించిన తనతో వచ్చిన తన కుక్కకి, ఆ కుక్కకి ఎంత ధర్మంగా దానికి విలువిచ్చిన అనేది చూడండి. అందుకే ధర్మాన్ని కాపాడాలి అని. మరొక ప్రశ్న, ఆ sunakamu ఎవరు? సమాధానం, ఆ sunakamu సాక్షాత్తు ధర్మదేవతయే. చెప్పాను కదండి, సాక్షాత్తు ధర్మదేవతే అంట. మరొక ప్రశ్న, dharmaraju ను నరకంలో కొన్ని నిమిషములు ఎందుకు ఉంచవలసి వచ్చింది? కేవలం ఒకే ఒక అసత్యం పలికినందువల్ల నరకలోకంలో కొన్ని నిమిషాలు ఉండవలసి వచ్చింది dharmaraju కు. అది ఏమిటంటే ద్రోణాచార్యుని మృతికి దారి తీసినది. అంటే ద్రోణాచార్యుని చంపడం కోసమని ఒక పదము వాడవలసి వచ్చింది. అదేమిటంటే అశ్వత్థామ కుంజర హతహ అనేసి. అతను చెప్పింది అశ్వత్థామ కుంజర హతహ అంటే అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయిందనేసి చెప్పాడు. కానీ అక్కడ ఆ ఏనుగు అనేది పదాన్ని చిన్నగా పలకడం కూడా దానివల్ల ఒక మనిషి తన యొక్క కొడుకు చనిపోయినని అనుకొని తన యొక్క బాణాలని చేతి నుంచి వెళ్ళడం వల్ల అతను మరణించాడు. కాబట్టి అది కూడా అధర్మం వైపు వెళ్ళడానికి దారి తీసింది. కాబట్టి ఆ ఒక్క చిన్న అబద్ధము తనని కొన్ని నిమిషాలు నరకలోకంలో ఉండవలసి వచ్చింది. కాబట్టి మనం అంతా తెలుసుకోవాల్సింది, ఈ జనరేషన్లో కష్టము ధర్మాన్ని కాపాడడము, అసత్యాలు పలకకుండా ఉండడము చాలా అంటే చాలా కష్టం. కత్తి మీద సాము లాంటిది, నిప్పు మీద నడుకు లాంటిది. కానీ మన ప్రయత్నంగా మనం వందలో ఒక పది ధర్మంగా సత్యాలు మాట్లాడితే బాగుంటుంది. మరొక ప్రశ్న, yekalavyuni కథ దేనిని సూచిస్తుంది? సమాధానం, yekalavyuni గురుభక్తిని, శ్రద్ధను, లక్ష్యాన్ని సూచిస్తుంది. అలాగే శ్రద్ధావాన్ లభాతే జ్ఞానం అన్న ఆరోక్తికి ప్రతీక yekalavyudu.
మరొక ప్రశ్న, పరశురాముడు karnduను శపించడానికి కారణం ఏమిటి? ఆ వృత్తాంతం నుండి మనం ఏమి నేర్చుకోగలం? సమాధానం: ఏనాటికైనా నిజాయితీ మంచి ఫలితాలను ఇస్తుంది. వక్ర మార్గం అనుసరిస్తే శిక్ష తప్పదు అని ఈ కథ నిరూపిస్తుంది. అస్త్ర విద్యలో అర్జునుని మించిపోవాలనే దృఢ సంకల్పం karnduనికి కలిగింది. ఉత్తమ అస్త్ర విద్యను నేర్పగలవాడు పరశురాముడు మాత్రమేనని karnduకు తెలుసు. పరశురాముడు క్షత్రియులకు బద్ధ శత్రువని, క్షత్రుడిగా వెడితే తనకు ఆ విద్య నేర్పడని ఊహించిన వాడై బ్రాహ్మణ వేషంతో ఆయనను ఆశ్రయించాడు. భక్తి శ్రద్ధలతో శిష్యరికం చేశాడు. ఆయన అభిమానాన్ని చూరగొన్నాడు. దాదాపు విద్యాభ్యాసం పూర్తవుతుండగా ఒక సంఘటన జరిగింది. ఒకనాడు పరశురాముడు karnduని తొడపై శిరస్సు ఉంచి విశ్రమించాడు. karnduని తొడ వెనుక భాగమున ఒక కుమ్మరి పురుగు పొడవడంతో రక్తం కారడం ప్రారంభించింది. గురువు గారికి నిద్రభంగం కలుగురాదని ఆ భరించలేని బాధను ఓర్చుకుంటూ భరిస్తున్నాడు karndu. రక్తం ధారలై ప్రవహించింది. ఆ రక్తంతో పరశురాముని కేశ పాసం తడవడంతో ఆయనకు మెలకువ వచ్చింది. ఆయన తటులను లేచాడు. తొడ నుంచి రక్తం కారుతున్న karnduని చూచాడు. నిజం చెప్పు, ఎవరు నీవు? ఇంతటి బాధను సహించే శక్తి బ్రాహ్మణునికి లేదు అంటూ క్రోధంతో ప్రశ్నించాడు. గత్యంతరం లేక తానెవరో బయట పెట్టాడు karndu. అస్త్రవిద్య నేర్చుకోవాలన్న లక్ష్య సిద్ధితో ఆర్తితో అసత్యమాడి మీ వద్ద చేరాను, క్షమించండి అని వేడుకున్నాడు karndu. కానీ గురువును మోసగించాడన్న క్రోధంతో పరశురాముడు శస్త్రాన్ని ప్రయోగించే ముందు పఠించవలసిన మంత్రం నీవు మర్చిపోతావు. నా వద్ద నేర్చుకున్న అస్త్ర విద్య నైపుణ్యం నిజంగా నీకు ఎప్పుడు అవసరం అప్పుడు నీకు అక్కరకు రాదు అంటూ karnduని శపించాడు. మనం ఒక లక్ష్యాన్ని సాధించి పొందడానికి అనుసరించే మార్గం కూడా పవిత్రంగా ఉండాలనే నీతిని ఈ వృత్తాంతం ద్వారా తెలుసుకోగలం. అర్థమైంది కదండి. మనం ఏ పని చేసినా సరే సత్యంతో, ధర్మంతో, పవిత్రతతో చేయాలనేసి మన పురాణాలు, మన యొక్క ఇతిహాసాలు, చరిత్ర చాలా చెబుతుందండి. కానీ మనం ఎవ్వరం అది పాటించడం లేదు. ఇతరులు చెప్పిందే పాటిస్తున్నాం. మనంటే మనకు నేర్చుకోవాలండి. మనకు కొంత బుర్ర ఇచ్చాడు భగవంతుడు. ఆ బుర్రని ఒక్క ఇరవై నాలుగు గంటల ఒక గంట సేపు దానికి మనం కేటాయించలేకపోతున్నాం. గంట కాకపోయినా పది నిమిషాలు కూడా సరే మన బుర్ర ఏంటనేది కేటాయించలేకపోతున్నాం. తప్పైతే మనది అవుతుంది, భగవంతుడిది అయితే కాదు. భగవంతుడు మనకి ఏం కావాలో అన్నీ ఇచ్చాడు. కానీ మన యొక్క ఆలోచన విధానమే వేరే విధంగా వెళుతోంది. కావున ప్రతి ఒక్కరూ సత్య మార్గంలో, ధర్మ మార్గంలో ఉందామనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజుకి ప్రశ్నలు సమాధానం చాలు. మరికొన్ని ప్రశ్నలతో మరొక రోజు కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.